నేను Madhavi, welcome to Madhavi Patlolla vlogs. ఈ రోజు వచ్చేసి మనం శ్రీ దేవాంగ సిల్క్స్ అయితే వచ్చామండి. ఈ రోజు వీడియోలో ఏంటంటే రాజోలి gadwal sarees అండి. ఇవి ఇంతకుముందు మనం వీడియో చేసాము, మంచి రెస్పాన్స్ వచ్చింది. చూడండి శారీస్ అయితే మంచి మంచి కలర్ కాంబినేషన్స్ ఉన్నాయి. పీచ్ కలరు, పింక్, ఇది వచ్చేసి మంచి లైట్ కలరు, ఇది ఒక కలరు అండ్ ఇది వచ్చి టూ సైడ్స్ బార్డర్స్ అండి. అండ్ వీటితో పాటు ఈరోజు బొబ్బిలి కాటన్ sarees అండి. ఇదిగోండి, ఇవి వచ్చేసి బొబ్బిలి కాటన్ sarees. ఇందులో కూడా డిఫరెంట్ డిఫరెంట్ వెరైటీస్ ఉన్నాయండి. అండ్ దేవాంగ సిల్క్స్ గురించి మనం కొత్తగా చెప్పాల్సిన అవసరం లేదండి. మంచి మంచి శారీస్ అయితే చూపిస్తూ ఉంటారు. అది కూడా అందరికీ మన సబ్స్క్రైబర్స్కి ఎలాంటి శారీస్ కావాలో అలాంటి శారీస్ అయితే వీళ్ళ దగ్గర ఉంటూ ఉంటాయి. ఇదిగోండి చూడండి. అండ్ వీళ్ళ దగ్గర ఏంటంటే ఎనీ 5 శారీస్ పర్చేస్ చేసుకుంటే మనకి 10% డిస్కౌంట్ వస్తుందండి. అండ్ అంటే ఈ వీడియోలో చూపించే శారీసే కాదండి, షాప్లో ఎలాంటి శారీస్ తీసుకున్నా కూడా 10% డిస్కౌంట్ వస్తుంది. అండ్ ఇంకోటి ఏంటంటే రీసెల్లర్స్ ఎవరైనా ఉంటే వాళ్ళకైతే ఒక మంచి అవకాశం అని చెప్పుకోవచ్చు అండి. వాళ్ళకైతే ఇంకా వేరే ప్రైస్ ఉంటుంది, బట్ ఏంటంటే బల్క్ ఆఫ్ శారీస్ తీసుకోవాల్సి వస్తుంది. అవి తీసుకుంటే మనకి ప్రైస్ తగ్గుతూ ఉంటుంది. అండ్ ఇంకోటి ఏంటంటే ఎవరన్నా షాప్ని విజిట్ చేయాలనుకుంటే కొంచెము కాల్ చేసి రండి, ఎందుకంటే వాళ్ళు బయటకు వెళ్ళినా ఎక్కడికన్నా వెళ్ళినా కూడా మీరు ఇబ్బంది పడకుండా ఉండడానికి అని చెప్తున్నాము. కాల్ చేసి రండి. అండ్ ఎవ్రీ ట్యూస్డే హాలిడే ఉంటుంది. సో వీడియో కనుక ఫుల్ వీడియో చూసి మీకు నచ్చితే కనుక వెంటనే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేయండి. దగ్గరలో ఉన్న వాళ్ళైతే షాప్ని విజిట్ చేయండి. అండ్ లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదామండి.
నమస్తే మాధవ్ గారు.
ఓకే, మళ్ళీ రాజోలి గద్వాలతో వచ్చేసాం.
రాజోలి గద్వాలతో వచ్చేసాం మళ్ళీ.
ఓకే ఓకే, అవును.
పెళ్ళిళ్ళ సీజన్ ఉంది, పెట్టుబడులకి అయితే చాలా బాగుంటాయి.
ఓకే
రాజోలి గద్వాల్లో చాలా డిఫరెంట్ ఐటమ్స్ చేయించామండి ఈసారి, చూపిద్దాం అన్న.
ఓకే ఓకే Okay okay,
okay, ఇదిగోండి టూ సైడు బార్డరు ప్లెయిన్, సల్లి డోరీ అండి, మిస్సింగ్ డోరీ అన్నమాట.
ఆహా,
చూడండి చాలా బాగుంటుంది.
ఓకే ఓకే
లైట్ వెయిట్, 1100 అండి sari.
Okay,
Only sari without blouse.
ఆహా,
ఇందులో కలర్స్ అండి, ఇప్పుడు మనకి అన్నీ ఓపెన్ చేయలేం కాబట్టి ఇదిగో ఈ కలరు,
ఓకే. ఈ కలర్ వచ్చేసి ఇది పళ్ళు.
ఇది పళ్ళు, ఇదిగోండి ఇది ఒక కలరు,
ఓకే ఓకే
ఇది ఒక కలరు, ఇది ఒక కలరు. ఈ 5 colour 1100 అండి.
okay, 5 colours. ఓకే,
నెక్స్ట్ వచ్చేటప్పటికి 1500 అండి.
ఆహా,
ఇది ఒక స్టైల్ రాజోలి గద్వాలు, చిన్న కడ్డీ బార్డరు, వితౌట్ బ్లౌజ్ అండి, 1500.
ఓకే. ఇవి కూడా వితౌట్ బ్లౌజే. ఓకే ఓకే,
అందులో కలర్స్ అండి,
ఆహాహా,
డార్క్ స్నఫ్, మంచి dark blue, peacock blue, green, ఇది కూడా బ్లూ, ఇది ఆలివ్ గ్రీన్ Colours అండి అందులో.
Green. ఓకే.
ఇందులో ఇది ఒక బార్డర్ అండి, అది రాజోలి గద్వాల్లో.
ఓకే.
అది 1500 అండి. ఇది కూడా 1500.
ఈ బుటీస్ వచ్చినాయా?
ఇది బుట్టీస్, అదే బుట్టీస్ ఉంది.
ఇది కూడా. ఓకే. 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 ఇందులో కలర్స్ చూపించండి.
1500 అండి. ఇందులో white,
okay.
Yellow, blue shade, మంచి dark maroon, rust colour, mix colour అండి. అది కలర్ షేడ్ వస్తుంది ఇట్లా కలర్ షేడ్.
ఓకే.
ఇవన్నీ కూడా 1500 అండి.
ఓకే.
ఇవి కూడా 1500. నెక్స్ట్ వచ్చేటప్పటికి 1600 అండి. 1600
ఇది పేస్టల్స్ వచ్చినట్టున్నాయి, బార్డర్ కూడా బాగా వచ్చిందండి ఇది.
బాగుంటుందండి.
ఓకే.
అందులో ఇదిగోండి, ఇది ఏది కనపడుతుందో అది శారీ కలరు.
ఓకే.
ఇదిగోండి, అంటే అన్నీ ఓపెన్ చేయలేం కాబట్టి కలర్ ఇలా చూపిస్తున్నాం మనం క్లియర్గా.
అవునవును. ఓకే.
ఒకవేళ నచ్చిందనుకోండి మా అది పిక్ పెడితే మనం ఓపెన్ చేసి పెడతాం, పిక్ పెడతాం.
ఓకే. ఓకే.
ఇదిగోండి కలర్. ఇవన్నీ కూడా 1600 అండి. మళ్ళీ 5 శారీస్ తీసుకుంటే 10% డిస్కౌంట్.
10% డిస్కౌంట్, 170 రూపాయలు తగ్గిపోతుంది.
1600. ఇది ప్యూర్ హ్యాండ్లూము.
ఓకే.
ఈ క్వాలిటీ మీకు మార్కెట్లో కూడా ఎక్కడా దొరకదు.
ఆహా, వినలేదండి అసలు ఇప్పటిదాకా నేను.
మన రాజోలి మంత్రాలయం దగ్గర రాజోలి అనే గ్రామం ఉంది, అక్కడ తయారు చేస్తున్నాం.
ఓకే. ఓకే.
ఇదిగోండి గ్రీన్, ప్యారెట్ గ్రీన్, చాలా కలర్స్ అండి. ఇది మనకి మంచి డిమాండ్ ఐటమ్ అండి, బాగా వెళ్తుంది ఈ బార్డర్ కానీ.
ఆహా. ఓకే.
కలర్స్ అన్నీ కూడా మనం ఎట్లా ఏది చూపిస్తున్నారో అదే కలర్, శారీ కలర్ అది.
ఆహాహా.
ఇలా బార్డర్లు అయ్యి మార్పు వస్తాయి.
ఓకే.
ఇదిగో ఇట్లా
ఎనీ 5 శారీస్ పర్చేస్ చేసుకుంటే 10% డిస్కౌంట్.
10% అండి. Pure handloom, చాలా బాగుంటుందండి.
okay.
ఇందులో వైట్ కూడా ఉంది. ఇదిగోండి రస్ట్, మంచి లైట్ గ్రీను, ఉంది green, blue shade, green, parrot green, ఇది బ్లూ, ఇది పింక్, గ్రీన్ డార్క్, ఇవన్నీ కూడా 1600.
ఇవన్నీ 1600. ఓకే.
తర్వాత వస్తే 2000 చూపిస్తానండి. ఈ పక్కన పెట్టేద్దాం first.
Okay.
2 side border with blouse వస్తుంది.
ఆహాహా.
అది 2000 అండి.
ఓకే. ఓకే.
ఇది ఇందులో కలరు, ఈ కలరు, ఈ కలరు, ఇవన్నీ కలరు పైకి ఏది కనపడుతుందో అదే శారీ కలరు.
హుహుహుహు. ఓకే. ఈ కలర్ అన్నమాట.
అవునండి,
ఓకే. ఇది వచ్చేసి పళ్ళు వస్తుంది.
పళ్ళు వస్తుంది.
బ్లౌజ్ ఇదే మెరూన్ కలర్లో వస్తుంది కదా?
అవునండి, అవును.
ఓకే.
బ్లౌజ్ మెరూన్ కాదండి, ఇదే సెల్ఫే వస్తుంది, సెల్ఫే వస్తుంది.
సెల్ఫే వస్తుందా? ఓకే.
2000, ఇది కూడా 2000, 2000. సోనా ఆపేసి స్విచ్ సుబ్బారా. 2000, 2000 అండి,
ఓకే. ఇవన్నీ 2000 రాజోలి గద్వాల్లో.
2000. అవునండి.
ఓకే. ఇక్కడికి ఇవి అయిపోయింది.
అయిపోయింది. మనం ఇప్పుడు రాజోలీలో ఒక కొత్త ఐటమ్ చేయిస్తున్నామండి.
ఓకే. ఆహా.
అయిపోయింది.
ఓకే. బాగుంది చీర.
2800 అండి శారీ వచ్చి, 2800.
ఆహా. ఓకే.
కుప్పడం పట్టు ఏమండి, ఇదిగోండి.
హుహు.
ఇందులో మీకు కలర్స్
ఓకే.
2800 అండి.
బార్డర్స్ ఏంటండి వేరే వేరే ఉన్నాయి?
ఎన్ని? అవునండి, వేరు వేరు అన్నీ కూడా మీకు కాంట్రాస్ట్ బార్డర్లు, సెల బార్డర్స్ బాగుంటుందండి.
ఆ! ఓకే. ఆహా!
Washable item, full guarantee quality. ఇదిగోండి
హుహు.
2800 అండి సార్.
800.
2800. ఇవన్నీ కూడా 2800 అండి.
ఓకే.
ఓకే, నెక్స్ట్ వచ్చేది బొబ్బిలి చూపిస్తాం మనం. ఇది తీసేద్దాం, చూపిస్తాం.
హ్మ్.
ఇది బొబ్బిలి కాటన్లో స్టార్టింగ్ ఐటమ్ ఇది.
ఆహాహాహా!
ఇదిగోండి శారీ వచ్చంతా కూడా మీకు ఇలాగ లైన్స్ వస్తుంది.
ఓకే.
ఇది పళ్ళు, బ్లౌజ్ ఉందండి.
అంటే
Only sari, only sari 1000 rupees అండి.
only sari. Okay. ఆహా!
అందులో మీకు డిజైన్స్ ఇట్లా వేస్తామండి.
ఓకే. ఓకే. అవి సారలు వచ్చినాయి. ఇవి బాక్సెస్ లాగా వచ్చినాయి.
చెక్స్ వచ్చినాయి.
హ్మ్.
ఇదిగోండి, ఏదైనా సరే 1000 రూపీస్.
ఆహా!
రకరకాల డిజైన్స్ వస్తాయండి ఇందులో. ప్లెయిన్ ఉంటాయి, అడ్డసార్లు వస్తాయి, అన్ని రకాలు వస్తాయి ఇందులో.
సారల్లో వచ్చింది. హ్మ్.
120 కౌంటు, చాలా మెత్తగా ఉంటుంది, హాయిగా ఉంటుంది, సమ్మర్ కదా.
హ్మ్. అవునవును.
1000.
ఓకే.
ఇది ఇంకో డిఫరెంట్ వచ్చింది.
డిఫరెంట్ అండి. బొబ్బిలి కాటన్ 1000,
5 శారీస్ తీసుకుంటే 10% డిస్కౌంట్.
10% డిస్కౌంట్ కామన్ అది.
ఎవరన్నా రీసెల్లర్స్ ఉంటే వాళ్ళకి ఇంకొక ప్రైస్ ఉంటుంది.
వాళ్ళకి స్పెషల్ ఉంటుంది. వాళ్ళు సెట్ వైజ్ తీసుకోవాలి, తీసుకుంటే మనం స్పెషల్గా ఇస్తామండి. ఇదిగోండి, ఇవన్నీ కూడా డిఫరెంట్ డిజైన్స్ బొబ్బిలిలో. ఈ సమ్మర్ కదండి, చాలా డిమాండ్గా ఉంది.
అవునవునవును.
ఈ పెళ్ళిళ్ళకి వెళ్ళటం, ఈ ప్రయాణాలు
ఈ ప్రయాణాల్లో ఇవి కాస్త చల్లగా ఉంటాయి కట్టుకుంటే.
చల్లగా ఉంటాయి కట్టుకుంటే. ఇవి నేసేవాళ్ళు లేరండి ఈ వీవర్స్.
ఆహాహాహా. ఆ.
చదండి అంతా ఇప్పుడు పట్టు చీరలు, కాస్ట్లీ చీరలు, జామ్దానీలు వీటి మీద వెళ్ళిపోయారు బాగా.
ఆ. కలర్స్ బాగున్నాయి దీంట్లో కూడా.
అవును, ఈ బొబ్బులు అంటే ఏ చీర అయినా చాలా అందంగా ఉంటుందండి.
ఆ, ఆ.
ఆ గింజి పట్టి దాన్ని మెయింటైన్ చేయడంలో ఉంది, చక్కగా ఉంటాయి శారీస్.
అదే
బొబ్బిలి కాటన్. ఏ డిజైన్ ఆ డిజైన్ అండి, సంబంధం ఉండదు.
అంటే డిఫరెంట్ డిఫరెంట్గా ఉన్నాయి, ఒక్కొక్కటి ఒక్కొక్కటి ఒక్కో డిజైన్లో ఉన్నాయి.
ఉంటాయి. అవునండి, అవును. బొబ్బులు కావాలి అనుకున్న వాళ్ళకి అది మంచి వీడియో.
ఇది ఒక మంచి వీడియో. అంటే తెలుసుకోవాలి కదండి ఎక్కడుందనేది.
అదే అదే. ఇప్పుడు ఫుల్ వాయిల్ అనేది మన దగ్గర ఉంది అనేది చాలా ఆనందంగా ఉంది అందరికీ కూడా.
అదే కదా.
అదే అదే అది
అలాగే ఈ బొబ్బిలి కాటన్ గురించి తెలిసిన వాళ్ళకి ఇది ఒక మంచి ఇది
అవునండి. ఇది బొబ్బిలి కాటన్లో ఇది ఒకటి. నెక్స్ట్ వేరే వేరే డిజైన్ చేస్తున్నాం.
బొబ్బిలి కాటన్లోనే.
బొబ్బిలి కాటన్ చాలా డిఫరెంట్, ఎక్కడ దొరకనే మనం చేస్తున్నాం, చూపిస్తామండి.
ఓకే ఓకే ఓకే.
ఇదిగోండి హాఫ్ అండ్ హాఫ్ ఇట్లా వస్తుందండి పళ్ళు. ఇది
ఇవి కూడా వితౌట్ బ్లౌజెస్.
వితౌటేనండి, ఇవన్నీ కూడా వితౌటే వస్తాయి, విత్ అయితే ఏమి రావు.
ఓకే. ఆహాహా. ఓకే, ఎంతండి ఇది?
ఇది వచ్చేసరికి 1300 అండి, 1300.
ఓకే. ఆహాహా.
ఇదిగోండి ఇట్లా మన కలర్స్ ఎలా వేస్తాం.
ఓకే
అదేమో హాఫ్ అండ్ హాఫ్ వచ్చింది, ఇది ఆల్ ఓవర్ బుట్ట.
ఓకే.
ఇది 1300.
1300లోనే different patterns.
Different patterns. 1300. Pure handloom అండి.
ఓకే.
ఈ అసలు దొరకడమే చాలా నేసేవాళ్ళు కష్టంగా ఉంది. ఇదిగోండి హాఫ్ అండ్ హాఫ్
ఓకే, ఇవి కూడా 13.
13, 13.
ఓకే.
13, 13, 13, 1300.
Okay.
Okay, next వచ్చేటప్పటికి 1400. ఇది 1400. ఈ ప్యాటర్న్ ఇది వచ్చేది 1400. ఇది కూడా హాఫ్ అండ్ హాఫ్ ఉంది ఇందులో కూడా. ఇది 1400.
Okay.
ఇది 1400. ఇవన్నీ కూడా 1400.
కలర్స్ బాగున్నాయండి, డిఫరెంట్ కలర్స్ ఉన్నాయి.
కలర్స్ చాలా బాగుంటాయండి, మంచి కలర్స్ ఉంటాయి. 1400, 1400, అన్నీ కూడా 1400.
ఓకే.
నెక్స్ట్ వచ్చేటప్పటికి 1450. ఇదిగోండి 1450. ఇది ఒక ప్యాటర్న్ 1450, 1450, 1450.
బాగున్నాయి చీరలు, చాలా బాగుంది.
చాలా బాగుంది. 100 కౌంట్ కదండి.
అంటే మెత్తగా క్లాత్ చాలా బాగుంది.
ఓకే, మెత్తగా ఉంటాయండి. అవునండి, 1450. ఇది కూడా 1450, 1450. ఇది కూడా 1450. నెక్స్ట్ వచ్చేసరికి 1500 అండి. ఇది ఒక ప్యాటర్న్ 1500, Kuppadam style, Ponduru Kuppadam style అనమాట.
okay.
చిన్న బార్డర్ వస్తుంది, చెక్స్ బుట్ట. అన్నీ కూడా ప్యూర్ హ్యాండ్లూము, 100 కౌంటు, మెత్తగా ఉంటుంది క్వాలిటీ.
అసలు చూడండి ఎంత బాగుందో కలర్ కాంబినేషన్. దానికి మంచి గ్రీన్ కలర్ బ్లౌజ్ వేస్తే చాలా బాగుంటుంది.
ఇవన్నీ కూడా 1500 అన్నమాట.
ఓకే.
నెక్స్ట్ వచ్చేటప్పటికి 1750. ఇది 1750. 1750.
ఓకే.
ఇవన్నీ pure handloom, pure cotton. Next వచ్చేటప్పటికి 2100 అండి.
ఓకే.
కుప్పడం కింద బార్డర్ 2100. ఇది 2100. ఇది చాలా బాగుంటాయి అన్నీ కూడా ప్యూర్ హ్యాండ్లూమ్ కుప్పడం.
2100 అండి.
2100 అండి.
ఓకే. 5 శారీస్ తీసుకుంటే 10% డిస్కౌంట్.
మళ్ళీ 10% డిస్కౌంట్.
ఎన్ని కలర్స్ ఉన్నాయో అందులో ప్యూర్ హ్యాండ్లూమ్.
ఇదిగోండి, ప్యూర్ హ్యాండ్లూమ్ ఇవన్నీ కూడా 2100.
ఓకే.
నెక్స్ట్ వచ్చేటప్పటికి దీనికంటే కొంచెం హెవీ అండి కుప్పడం. ఇదంతా ఇక్కడ నుంచి పట్టు వస్తుందండి, జాయింట్ వేరు మాట.
ఆహా. ఓకే.
చూడండి, ఇది 3100 అండి. ఇది 3100. ఇది 3100. ఇదిగోండి, క్వాలిటీ చాలా బాగుంటుంది.
సమ్మర్ కదండి, చాలా బాగుంటాయి.
అవును,
అంటే ఎక్కడికైనా వెళ్ళినప్పుడు కట్టుకుంటే కూడా డిగ్నిఫైడ్గా ఉంటాయి.
డిగ్నిఫైడ్గా ఉంటాయండి, జరీ ఉండదు,
వీటికి యాక్చువల్గా 2x2 blouses అయితేనే చాలా సెట్ అవుతాయి వేరే బ్లౌజెస్ కంటే.
బాగుంటుందండి. అందులోనేనండి మనం బొబ్బిలిలో జామ్దాని చేస్తున్నామండి, పట్టు బై కాటన్.
ఆహాహా.
ఇదిగోండి జామ్దాని, పట్టు బై కాటన్ జామ్దాని.
ఓకే.
అటు ఇటు సేమ్ వర్క్ వస్తుంది, జామ్దాని సేమ్ ఒకేలా ఉంటుందండి, ఒకేలా ఉంటుందండి.
టూ సైడ్స్ ఒకటే. ఓకే.
ఇదిగోండి పళ్ళు, శారీ అంతా ఇట్లా బుట్టి,
ఓకే. ఇవి కూడా బ్లౌజెస్ రావు.
బ్లౌజ్ రాదండి, ఓన్లీ శారీ,
ఓకే.
ఓన్లీ శారీ అండి. 5200 అండి శారీ వచ్చి. ప్యూర్ హ్యాండ్లూమ్ కదా, జామ్దాని వర్క్ కదా, 5200 అండి.
5200. ఓకే.
చాలా బాగుంటుంది క్వాలిటీ. ఇదిగోండి 5200. అదే అండి ఈరోజు వీడియో మనం నారాయణపేట కాదు, రాజోలి గద్వాలు బొబ్బిలి కాటన్లో డిఫరెంట్ ఐటమ్స్ చూపించాం.
ఓకే. రాజోలి గద్వాలు. ఓకే. చూసారు కదండి, శారీస్ అయితే చాలా బాగున్నాయి. మనం ఏంటంటే ఇవాటి వీడియోలో రాజోలి gadwal అండ్ బొబ్బిలి కాటన్ శారీస్ అయితే చూపించామండి. బొబ్బిలి కాటన్ అనేది మామూలుగా ఎవరైనా సేల్ చేయడం కూడా తక్కువేనండి, ఎందుకంటే ఇవి వీవ్ చేసే వాళ్ళు కూడా చాలా తక్కువ ఉన్నారు. పైగా ఇవన్నీ కూడా ప్యూర్ హ్యాండ్ మేడ్ అండి. అంటే మనము ఏమంటామండి, హ్యాండ్లూమ్, ప్యూర్ handloom saris అండి.
హ్యాండ్లూమ్.
ఇవి ఈ మధ్యన వీవింగ్ చేయడం కూడా తక్కువైపోయిందంట. సో ఏంటంటే మనకి చాలా తక్కువ క్వాంటిటీ దొరుకుతున్నాయి, అంటే ఎక్కువ దొరకవండి, చాలా తక్కువ దొరుకుతాయి. ఒకవేళ కాటన్ లవర్స్ ఎవరన్నా ఉంటే మాత్రం తప్పకుండా ఇవి అయితే పర్చేస్ చేసుకోవడము మానేయకండి, ఎందుకంటే మళ్ళీ దొరకవండి ఇలాంటి హ్యాండ్లూము. ఎందుకంటే తక్కువ రేట్లో హ్యాండ్లూమ్ శారీస్ అనేది అసలు నేయట్లేదు, అన్నీ కూడా పట్టుకి దానికి వెళ్ళిపోతున్నారు, ఎవరి ఇబ్బందులు వాళ్ళవి. సో ఏంటంటే ఇలాంటి శారీస్ దొరకడం అనేది చాలా తక్కువ. సో ఎవరైనా నచ్చితే కనుక వెంటనే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేయండి, దగ్గరలో ఉన్న వాళ్ళైతే షాప్ని విజిట్ చేయండి. అండ్ ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అండ్ ఈ ఛానల్ కనుక ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ మళ్ళీ మరొక మంచి వీడియోలో కలుద్దామండి. Thank you.